డిసెంబర్ 6 నుంచి వచ్చే నెల జనవరి 8 వరకు రాష్ట్రవ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్న నేపథ్యంలో జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాలలో సదస్సులు చక్కగా నిర్వహించాలని, ప్రజలకు సంబంధించిన అన్ని రెవెన్యూ భూ సమస్యల పరిష్కారం కోసం ఈ వేదికను వినియోగించి సత్ఫలితాలు సాధించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. బుధవారం రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, సంబంధిత కార్యదర్శి, సీసీఎల్ఏ కమిషనర్ తదితరులతో కలిసి అన్ని జిల్లాల కలెక్టర్లతో విజయవాడ నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రెవెన్యూ సదస్సుల నిర్వహణపై దిశానిర్దేశం చేయగా, తిరుపతి జిల్లా కలెక్టరేట్ నుంచి జేసీ శుభం బన్సల్తో కలిసి జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజల యొక్క రెవెన్యూ గ్రీవెన్స్లను నాణ్యతగా పరిష్కరించి వాటిని జీరో స్థాయికి తీసుకురావడానికి రెవెన్యూ సదస్సులు ఒక వేదికగా వినియోగించుకోవాలని, రెవెన్యూ సంబంధిత సమస్యలతో తమ అర్జీల పరిష్కారం కోసం వచ్చే ప్రజలను పదే పదే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పించుకోవద్దని సూచిస్తూ దిశానిర్దేశం చేశారు.